హాయ్ ఫ్రెండ్స్, గడ్డి కోయడానికి వచ్చాను. త్రీ ఫార్టీకి అలా వచ్చాను అనమాట. కనీసం ఒక్క మోపు కూడా కొయ్యలేదండి. చిన్న గడ్డి కదా, జాడు కాదు. సో ఒక చిన్న మోపు అయితే కోసాను. ఇదిగోండి ఇదిగోండి ఒక చిన్న మోపు అయితే కోసాను. కట్టడానికి ఇదిగోండి తాళ్ళు పట్టుకొని వచ్చాను. ఇక్కడ అక్కడ ఉన్నాయన్నమాట. సో అటు జాడుంది కదా, ఫోర్ థర్టీ అయిపోతుంది, అందుకనేసి జాడుకోద్దామని వాయి వీటి వరకు అయితే ఆ కట్టలు అయితే ఉన్నాయి కదా, అవి పెట్టేశాను. సో ఇక ఈ కట్టలు పట్టుకొని జాడు వస్తాను. గడ్డి అయితే బాగా లేట్ అయిపోతుంది, జాడైతే త్వరగా కోయొచ్చు అన్నమాట. నాన్న వాళ్ళు మిరప చేను దున్నడానికి వెళ్ళారు. వాళ్ళు ఈ టూ త్రీ డేస్లో మిర్చి వేయిస్తారనుకుంటా. తమ్ముడు తమ్ముడు వాళ్ళు ఇద్దరు వెళ్ళారనమాట. నాన్న కూడా ముగ్గురు, మొత్తం ముగ్గురు వెళ్ళారు దాన్ని దున్నడానికి. సో ఇక్కడ నేనేమో కోసి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతాను. ఇదిగోండి ఈ జాడైతే కోస్తాను ఇప్పుడు. కనిపిస్తుంది కదా, త్వరగా త్వరగా అయితే కోసేస్తాను. గడ్డి బాగా లేట్ అయిపోతుందండి కోయడం, అందుకనేసి ఈ జాడైతే కోస్తాను ఇప్పుడు. కోసి మోపు కట్టి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతే మా నాన్న వచ్చి తీసుకుని వస్తారనమాట ఎప్పుడైనా రాని. ఇంకొక చిన్న మోపు అయితే నేను ఎత్తుకెళ్తాను, ఎందుకంటే మళ్ళీ వాటికి వేయాలి కదా పాలు తీసేటప్పుడు, లేకపోతే అవి ఇక ఇటు అటు రౌండ్స్ వేస్తాయి నా చుట్టూ, పాలు కూడా తీయనియవన్నమాట. అందుకనేసి ఈ గడ్డి అయితే తీసుకొని వెళ్తాను అనమాట. ఒక చిన్న మోపు అయితే ఎత్తుకొని వెళ్తాను. మొన్న మోసుకొని వెళ్ళాను కదా, అదే విధంగా అయితే మోసుకొని వెళ్తే వెళ్తాను. ఇక అప్పుడు ఈ మోపులు మా నాన్న ఎప్పుడైనా తీసుకురాని, రేపు మార్నింగ్కి నైట్కి వేయడానికి అనమాట ఇప్పుడు కోసే మోపులు. సో ఓకే మరి.